ఇటు తిప్పు కొంచెం, ఇటు తిప్పు కెమెరా, ఇటు తిప్పురా. ఓకే, ఇంకా ఇంకా పైన ఉంది. ఓకేలే. ఎవరు లైవ్ లో ఉన్నారా? చెప్పరా. అమౌంట్ వేసిందా? ఒకసారి ఫోటో చెప్పివా? ఒక్క నిమిషం ఫ్రెండ్స్, అండ్ ఒకే ఒక్క నిమిషం. ఇంకెవరు పెట్టలే? ఇదా? ఇదే ఇదే కవర్ లేదా? ఒక కవర్ ఇరా. కరెక్ట్ కానీ ఫోన్ క్రాస్ క్రాస్ ఉందిరా. ఇదే ఇది చూసుకో కావాలంటే. ఇంకా బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ రా. అది అన్నీ అదే అది అయ్యి అట్లా అయింది, ఏం కాదు. హాయ్ ఫ్రెండ్స్, మిస్టేక్ లో మనం tissue, beautiful tissue, three three thousand two hundred range గల టిష్యూ సారీస్, బ్యూటిఫుల్ కలెక్షన్. చిన్న మిస్టేక్స్ లో నేను కట్టుకున్న మిస్టేకేనండి. కాకుంటే ఏంటంటే కొంచెం నాకు పళ్ళులో మిస్ప్రింట్ వచ్చింది, అయినా నేనైతే తీసుకున్నాను ఇట్లా ఈ విధంగా వైట్ టిష్యూ వచ్చింది కానీ పళ్ళులా కనిపిస్తుంది ఇలా. సో మీకు మిస్టేక్ నడుస్తుంది. లాంగ్ ఫ్రాక్ అలా గుట్టు తిరిగిందిరా, ఇది తిప్పురా ఇంకా అది తిప్పేది ఇటు నేను తిప్పు ఇస్తా, ఇటు నేను తిప్పు తిప్పి పక్కకు పోతుంది, మనిషిలో పడుతుంది. టైట్ కొంచెం మంచి ముందు. ఓకే చాలు, టైట్ అటు నీకు టైట్ అవుతుంది. హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. కాల్స్ ఎవరు చేయొద్దండి, కొంచెం ముందు పెట్టు. లైవ్ లో ఉన్నప్పుడు కాల్స్ అయితే ఎవరు ముందు పెట్టొద్దు. ఇక గుంజు గుంజు ఇంకా ఇంకా కొంచెం. ఓకే అండి, బ్యూటిఫుల్ టిష్యూస్ తో వచ్చాను. లెనిన్ టిష్యూ. మిస్టేక్ ఎక్కడుంది ఏంటి అనేది నేను మీకు చెప్తానండి, కొంచెం క్లియర్ గా అర్థం చేసుకోండి. మాక్సిమం అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. స్టాక్ అయితే చాలా ఉందండి, బయట మూడు వేలు చేంజ్ నడుస్తుంది. ఇంత మంచి ప్యూర్ లెనిన్ టిష్యూ మీకు ఇక్కడ వచ్చేసి మనకి ఇప్పుడు ఇవైతే చాలా తక్కువ కాస్ట్ ఉంటాయండి, మిస్టేక్స్ ఉంటాయి కాబట్టి. నేనైతే అన్ని కూడా మనం ఫైవ్ నైన్టీకి సేల్ చేసాము. ఇదిగోండి ఇక్కడ ఉందండి స్మాల్ మిస్టేక్, కలర్ వేరియేషన్ అనేది కొంచెం తెలుస్తుంది.
మిగతా అంత ఎక్కలేదండి, ఒక్కడ ఒక గీతలా వచ్చింది. సారీ అంతా ఈ విధంగా ఉంది. నెంబర్ వన్ సారీ అండి, నెంబర్ వన్ సారీ ఇది. Beautiful tissue sari and copper shade తో ఉంది. ఇక్కడ కొంచెం ఇలా గీతలు గీతలుగా వచ్చింది పళ్ళులు అంతే. పళ్ళు దగ్గర కొంచెం ఇక్కడ కలర్ వేరియేషన్ ఉంది, ఇక్కడ కొంచెం వచ్చిందండి అంతే. ఇది పెద్దగా కనిపించదు. అండ్ కావాల్సిన వాళ్ళు మాత్రం త్వరగా రెస్పాండ్. ఫోన్ చేస్తున్నా నువ్వు అన్నీ కూర్చో, ఒక్కొక్కసారి అది క్రాస్ క్రాస్ సింబల్ నొక్కు, ఇందులో సిమ్ అయితే don't disturb నొక్కితే అయిపోతుంది. అది నొక్కు. ఓకే. ఇంత బ్యూటిఫుల్ సారీ వచ్చేసి మీకు మూడు వందల తొంభై తొమ్మిది కండి, మిస్ ప్రింట్ తోడిస్తున్నాను. తెలుసుకునే కొనుక్కోండి. కలెక్షన్ అయితే సూపర్ గా ఉంది. మీరు ఎంత మీరు ఎంత మందిలో చూసినా కానీ ఈ సారీస్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంటాయండి. నేను వేర్ చేసింది కూడా అదే సారీ. కాస్ట్ వచ్చేసి మీకు ఇది త్రీ నైన్టీ నైన్ కి మూడు వందల తొంభై తొమ్మిదికి సేల్ అవుతుందండి. ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసి నావీ బ్లూ కలర్. ఎంత డిఫరెంట్ గా ఉందంటే అంత డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. అండ్ కెమెరాల కన్నా కూడా బయట చాలా బాగుంది. నేను వేర్ చేసిన సారీసేనండి ఇవి. మీకు బయట మూడు వేల ఐదు వందలు దొరుకుతుంది. ఇవి మిస్టేక్స్ తో మనం మూడు వందల తొంభై తొమ్మిదికి వేస్తున్నాం. ఎంత కాస్ట్ వేరియేషన్ అంటే అంత కాస్ట్ వేరియేషన్. స్పెషల్లీ ఎంప్లాయీస్కి అయితే చాలా బాగుంటుంది. దీనికి మిస్టేక్ ఏడుందో చూసి మీకు చెప్తానండి. కలెక్షన్ అయితే సూపర్ గా ఉంటుందండి. కెమెరాల కన్నా కూడా బయట చాలా బాగుంటుంది. Beautiful navy blue colour. And కెమ్ ఇదైతే మనకి ఈవినింగ్ అకేషన్స్ కానీ మనం మధ్యాహ్నం ఎండలో వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటుంది కలెక్షన్. దీని ప్రాబ్లం ఏందో చూద్దాము. ఆ ఇదే కుచ్చులలో వచ్చిందండి వైట్. నేనైతే అనుకుంటున్నాను దీన్ని మేనేజ్ చేయొచ్చు అనుకుంటున్నాను, ఇంకా అది మీ ఇష్టము. ఎందుకంటే రెండు కుచ్చులు లోపలికి ఇలా పెట్టేస్తే మేనేజ్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు ఒక డిజైనర్ లాగా కనిపిస్తుంది. మీకు నచ్చితేనే తీసుకోండి. బ్లౌజ్ కట్ చేశాక స్టార్టింగ్ లో వస్తుంది వైట్. నచ్చితేనే చూడండి. టూ నైన్టీ నైన్ రూపీస్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు దొరుకుతుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంటుందండి sari. Two ninety nine rupees. Next అండి, సారీ అయితే హైలైట్ ఉంటది. కానీ ఈ మిస్ప్రింట్ ఎంత అంటే దీంతో చున్నీస్ చేసుకోవచ్చు అండి, లాంగ్ ఫ్రాక్ చేసుకోవచ్చు. అసలు చున్నీస్ ఎంత గ్రాండ్ లుక్ ఉండే తెలుసా పిల్లలకి. లాంగ్ ఫ్రాక్ మీకు ఫోర్ హండ్రెడ్ పెడితే మీటర్ క్లాత్ రాదు. వీటితో ఎంచక్క లాంగ్ ఫ్రాక్ చేసుకోవచ్చు. మీకు నిన్న లైవ్ చూపించానండి. ప్లెయిన్ సారీస్ త్రీ థౌజండ్ పైగా ఉన్నాయి. సేమ్ సారీస్ త్రీ థౌజండ్ పైగా ఉన్నాయి. ఇంకా నేనన్నా బాగా కట్టలేదు, మీరు కడితే ఇంకా బాగుంటుంది sari. This is the beautiful blouse అండి. హ్యాండ్ బార్డర్ వచ్చేసి చూసారా ఎంత బాగుందో, ప్యూర్ క్వాలిటీ వచ్చింది, ప్యూర్ టిష్యూ పట్టు. కట్టు చెంగుకు మిస్టేక్ వచ్చిందండి, కట్టు చెంగు అయితే మిస్ప్రింట్ వచ్చింది.
మీకు ఇవి పిల్లలకి లెహంగాకి లెహంగా కుట్టించండి, పైన స్లీవ్లెస్ బ్లౌజ్ కానీ ఏవైనా సూపర్ గా ఉంటాయండి. మీకు లెహంగాకి ఎంత బాగుంటుందంటే ఎంత క్లాత్ వెళ్తుంది లెహంగాకి అనేది. పళ్ళు అండి, ఇది పళ్ళు సేమ్ నాలాగే బ్యాక్ సైడ్ వస్తుందండి పళ్ళుకి. కొంచెం వైట్ గా కనిపిస్తుంది కూడా ఇక్కడ. ఇది సారీకి వేర్ చేసుకుంటారా లేకపోతే మీరు లాంగ్ ఫ్రాక్ వేర్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం. త్రీ నైన్టీ అండి. మీకు జస్ట్ ఈ క్లాత్ చాలండి లెహంగా కుట్టడానికి పాపకి. లెహంగా లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంటాయి. క్రాప్ టాప్స్ ప్యూర్ క్వాలిటీ కాబట్టి మీరు దీని మీద మగ్గ వర్క్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది. మూడు వందల యాభై రూపాయలు దొరుకుతుందండి. బ్లౌజ్ కూడా విత్ బ్లౌజ్ కూడా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సారీ అండి. ఇవైతే వేర్ చేస్తే చాలా బాగుంటాయి, కెమెరాల కన్నా కూడా బయట బాగుంటాయి. ఒకసారి చూడండి, లైవ్ వాయిస్ బాగా వస్తుందేమో. ఈ సారీస్ అయితే హైలైట్ అండి. త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ దాకా ఉన్నాయి సారీస్. ఓకేనా? ఓకేనా? వాయిస్ వస్తుందా? మీ పాపనా? బాగుంది. This is beautiful sari అండి. గ్రీన్ బార్డర్ సారీ చాలా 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 బాగుంది. ప్యూర్ టిష్యూ క్వాలిటీ వచ్చిందండి. దీనికి మిస్టేక్ ఏమీ రావద్దని పరమాత్మని కోరుకుంటున్నానండి. ఇంత మంచి సారీస్ చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది, కానీ వచ్చిందండి, రాకుండా ఏది లేదు. ఇది దోపి తిప్పి ఫ్రిల్స్ స్టార్ట్ అయ్యేటప్పుడు వచ్చిందండి. ఆ పర్లేదు, నేను కవర్ చేసుకున్నాండి. నేను నేనైతే కవర్ చేసుకున్నా. కవర్ చేసుకోగలంటే చేసుకోవచ్చు, వద్దు కవర్ చేయొద్దు అనుకుంటే లాంగ్ ఫ్రాక్ లెహంగాకి చాలా బాగుంటుంది. ఐదు మీటర్లు వస్తుందండి లాంగ్ ఫ్రాక్ కి. అసలు ఫ్రాక్ కూడా వద్దండి, లెహంగా కుట్టించేసుకోండి. ఎంత బాగుంది చూసారా, లుక్ అయితే అదిరిపోయిందండి. Pure tissue, tissue quality, pure పట్టు క్వాలిటీ. కలర్ వేరియేషన్ ఉంటుంది రా లైవ్ లా. This is beautiful sari with blouse వచ్చింది. పిల్లలకి లెహంగా లాంగ్ ఫ్రాక్ వద్దండి, లెహంగానే చాలా బాగుంటుంది. దీన్ని ఎంచక్క మంచి లెహంగా కుట్టించేసి ఫ్రిల్స్ లాగా ఐరన్ ఐరన్ చేస్తే అరిగిపోయేలా కుట్టించేసి దీని బ్లౌజ్ కుట్టిస్తే అద్దరిపోతుంది. ఇంత మంచి సారీ కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం వైటిష్ కనపడకుండా మనం ఫ్రిల్ పెట్టుకుంటే కొంచెం ఓపెన్ అయ్యేటప్పుడే కనిపిస్తుంది. ఇంకా అది మీ చాయిస్. స్టార్టింగ్ లో వచ్చింది దోపి తిప్పే కాడ, ఫ్రిల్ స్టార్ట్ చేసే కాడ. అండ్ ఇందిరా గారు దయచేసి ఫోన్ చేయొద్దండి, లైవ్ అనేది ఆగిపోతుంది మీరు ఫోన్ చేయడం వల్ల. మళ్ళీ మీ నెంబర్ బ్లాక్ అయిపోతే మాత్రం మమ్మల్ని అనొద్దండి. లైవ్ లో ఉన్నప్పుడు ఫోన్ చేస్తే మాత్రం టూ టైమ్స్ వెంట వెంటనే ఫోన్ చేస్తే బ్లాక్ అయిపోద్ది నెంబరు.
ఎంత బాగుంది చూసారా లుక్, చాలా బాగుంది. ఇది వచ్చేసి three ninety nine rupees. లైట్గా అనిపిస్తుంది ఎందుకు కలర్ బ్లర్ వస్తుంది కదా, ఎందుకు ఈ మధ్య బాగా బ్లర్ వస్తుంది లైవ్. ఇంకా స్పెషల్ ఇప్పుడు మనది నెట్ కదా. ఈ సారీ అయితే సూపర్ గా ఉందండి. మేడం ఫోన్ చేయొద్దండి, ఎలా వీళ్ళు ఫోన్ చేస్తూనే ఊరు. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఫోన్ పెడితే. బ్యూటిఫుల్ సారీ అండి, సారీ అయితే చాలా బాగుంది. అండ్ కెమెరా కన్నా కూడా బయట చాలా బాగుంది ఈ సారీ. కరెక్ట్ గా ఇది ఒకటే కాడ స్టార్ట్ అవుతుందండి. ఇది అక్కడక్కడ వచ్చిన లంగావని లాగానే వేసుకుంటే అయిపోయింది. ఇలా వస్తుందండి వైట్. మీకు నడుస్తుంది అంటేనే తీసుకోండి. మిగతా అదంతా అయిపోయింది, మిగతా అంతా ఎక్కడ ఏమీ లేదు, ఒక్కడే వచ్చింది. దీంతో వద్దు మీకు పళ్ళు వద్దు, లేదా పళ్ళుని అటువైపు వేసుకున్నప్పుడు మీకు ఆటోమేటిక్లీ ఇది కట్టు జంకు వచ్చేస్తుందండి. కట్టు జంకు అంటే తిప్పుడు జంకుకు వస్తుంది, మళ్ళీ అప్పుడు కూడా ప్రాబ్లం అండి, కుచ్చులకు వస్తుంది. Beautiful sari three fifty rupees, మూడు వందల యాభై రూపాయలు అండి. దీంతో మీరు ఏమైనా డిజైన్ చేసుకోవచ్చు, సారీగా యూజ్ చేసుకుంటామంటే అలా ఉంటుందండి. ఇవి మిస్టేక్స్ అనేవి కొన్ని ఎక్కడ పడితే అక్కడ రావడం వల్ల ప్రాబ్లం అవుతుంది. మిస్టేక్. ఇదైతే పళ్ళులో తెల్లగా వచ్చిందండి, మేబీ పళ్ళు అనుకుంటారు ఇది. ఇంకెక్కడ రాకపోతే సూపర్ గా ఉంటుందండి సారీ. కానీ వచ్చేసిందండి, ఇదో ఇక్కడ వచ్చింది. ఇవి మనం కొంతమంది డిజైన్ వేరుగా డిజైన్ చేసుకోవచ్చు, పర్లేదు కట్టుకుంటే ఒక డాట్ అంటే పళ్ళులో వచ్చింది కాబట్టి నడుస్తుంది అనుకునే వాళ్ళు తీసుకోండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, మూడు వందల యాభై రూపాయలు. మూడు వేల ఐదు వందల రూపాయల సారీ వచ్చేసి మీకు మూడు మూడు వందల యాభైకి వచ్చేస్తుందండి. దీన్ని మీరు ఇంకెలాగైనా చున్నీసా చేసుకున్న చాలా బాగుంటుందండి. ఒక వైట్ కలర్ టాప్ వేసుకొని చున్నీని ఇలా వేసుకుంటే మస్తు ఉంటుంది. Two and half two sun రెండు చున్నీస్ అవుతాయి. ఇలా ఒక పిన్ పెట్టుకుంటే చు దుపటాకి చాలా బాగుంటుంది. మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. This is same అండి, నాలాంటి సారీ ఇది, ఇప్పుడు నేను కట్టుకునే లాంటిదే. దీనికి నేను నా దగ్గర ఉన్నది ఏదో వేర్ చేశాను, కానీ మీరైతే హ్యాపీగా. This is the pallu. ఇవన్నీ కూడా మనం పన్నెండు వందలు మిస్టేక్ లోనే అమ్మామండి. నిన్న మాత్రమే మనము సిక్స్ ఫైవ్ నైన్టీ నైన్ అమ్మాము. ఎందుకంటే అంత మంచి క్వాలిటీ అనమాట. ఎంత బాగుందో ఈ సారీ. నేను అందుకే వేర్ చేసి మరి మీకు చూపి, నాకు ఈ కలర్ నచ్చి తీసుకున్నాను. ఇది బ్యాక్ సైడ్ వస్తుందండి, బ్యాక్ సైడ్ వస్తుంది. బ్యాక్ సైడ్ అంటే కొంగు తిప్పు బ్యాక్ సైడ్ వస్తుంది. ఇవి ఎటు కార్నర్స్ కాకుండా వచ్చాయి. దీంతో పిల్లలకి మొత్తం లెహంగా కుట్టియాలండి ఇది. పైన మాత్రం మగ్గం వర్క్ బ్లౌజ్ వేయాలి, సూపర్ ఉంటుంది. పైన మగ్గం వర్క్ బ్లౌజ్ వేస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, మూడు వందల యాభై రూపాయలు దొరుకుతుంది. కలెక్షన్ అయితే మీకు చాలా కాస్ట్లీ అండి. టిష్యూస్ కొనే వాళ్ళకి అర్థమవుతుంది, బాగా టిష్యూ పట్టు అలా కొనే వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది సారీ క్వాలిటీ అనేది. కొత్త వాళ్ళు ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. అసలు టిష్యూలోనే ఈ కలర్ నేను నిన్న మొన్న నాకు ఎక్కడా అవ్వలేదండి, అంత మంచి కలర్. కానీ మిస్టేక్ అయితే వచ్చిందండి, మిస్టేక్స్ రాకుండా అయితే లేదు. కెమెరాల కన్నా కూడా బయట చాలా బాగుంది. ఎవరు
అక్క, నేనే నేనే
లైవ్ చేస్తున్నా,
కొత్తలం కాదు.
వస్తావా?
లైవ్ చేస్తున్నావు? ఎంత టైం అవుతుంది?
ఇంకా అర్ధ అర్ధగంట అవుతుంది. ఎందుకు రాజు రాలేదా?
మీరు ఏదో కొంచెం
తీసిపోతా ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఏమనుకోకండి, లైవ్ డిస్టర్బ్ అయిపోయింది.
చాలా.